Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ crispy chicken. సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సింపుల్గా చేసేయచ్చు. బయట రెస్టారెంట్లలో కానీ హోటల్లో కానీ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకసారి సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా నేను తయారీ విధానాన్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ chicken అయితే తీసుకున్నాను. chicken కొంచెం పెద్ద పీస్ని తీసుకోవాలి, మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం సైజ్ ఉండేలాగా చూసి తీసుకోండి. అలాగే chicken మందంగా ఉంటే మనం ఫ్రై చేసినప్పుడు లోపల పీస్ కరెక్ట్గా ఉడకదు, అందుకనే కొంచెం పల్చగా ఉండేలాగా చూసి తీసుకోండి చికెన్ని. చికెన్ని ఒకసారి వాటర్లో బాగా కడిగి వాటర్ కంటెంట్ ఏం లేకుండా వంపేయాలి. వాటర్ ఉంటే వేసే స్పైసెస్ అంతా చికెన్కి సరిగా పట్టదు. అలాగే ఇందులో నేను ఒక స్పూను కారం వేసాను, ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసాను. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను ఆయిల్, ఒక సగం పీస్ లెమన్ జ్యూస్ని వేసాను, ఒక స్పూన్ సాల్ట్. మీరు తినే ఉప్పు కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా అన్నీ స్పైసెస్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. మనం వేసిన కారం, ఉప్పు, మసాలా చికెన్కి బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదా వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఈ స్పైసెస్ అంతా చికెన్కి బాగా పడతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టకుండా పెట్టాలి. అలాగే నేను ఒక ఆరు బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. బ్రెడ్కున్న సైడ్కి బ్రౌన్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ ఉండడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు chicken ఫ్రై కాక ముందుకే పైన లేయర్ మాడినట్టు కలర్ చేంజ్ అవుతుంది. అందుకోసమే ఈ బ్రెడ్కున్న సైడ్ పార్ట్ని, బ్రౌన్ కలర్ ఉన్న సైడ్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. అలాగే సైడ్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇలా పీసెస్ లాగా చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్రెడ్నంతా పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంచెం బరుసుల్లాగా ఉండే విధంగా చేసి తీసుకోవాలి. అలా అయితే క్రిస్పీగా వస్తుంది పైన లేయర్. ఇలా మిక్సీకి వేసిందంతా ఒక ప్లేట్లో వేసి తీసుకోండి. ఒక గిన్నెలో కాకుండా మీకు డిప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ప్లేట్లో వేసుకోవడం వల్ల.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. అలాగే ఒక గిన్నెను తీసుకొని నేను ఒక మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ జల్లించి తీసుకుంటున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల బియ్యం పిండిని కూడా జల్లించి తీసుకుంటున్నాను. బియ్యం పిండి అలాగే కార్న్ఫ్లోర్ ఎగ్తో అయినా చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇందులో కొంచెం కారం, ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కారానికి బదులుగా పెప్పర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువగా వేయకండి. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మాడిపోతుంది కారం తొందరగా. ఇలా ఒకసారి మిక్స్ చేసి పక్కకు పెట్టేసి చికెన్ ఫ్రై చేయడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకున్నాను. ఇందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసాను. ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇది వేడయ్యేంతలోపు చికెన్ని నేను వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. అలాగే ముందుగా తయారు చేసి పెట్టిన బ్రెడ్ని అలాగే కార్న్ఫ్లోర్ బియ్యం మిశ్రమాన్ని తీసుకొని ముందుగానే నేను చికెన్ని డిప్ చేసి తీసుకుంటున్నాను. ఫ్రై చేసుకోవడం ఈజీ అవుతుంది, అందుకనే ముందుగానే ఇలా చికెన్ని డిప్ చేసి తీసుకుంటున్నాను. ఫస్ట్ కార్న్ఫ్లోర్ బియ్యంతో కలిపి పెట్టిన మిశ్రమంలో డిప్ చేసి బ్రెడ్లో డిప్ చేసుకోవాలి. బ్రెడ్లో డిప్ చేసినప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ డిప్ చేయాలి. అలా అయితే బ్రెడ్ పర్ఫెక్ట్గా చికెన్కి పడుతుంది. ఇలా ముందుగానే అన్నీ చేసి పెట్టుకోండి. అలా అయితే మీకు ఫ్రై చేసుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా ఫ్రై చేయొచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ముందుగానే ఇలా తయారు చేసి పెట్టేశాను. ఇంతలోపు ఆయిల్ కూడా వేడైపోయింది. ఇలా ఆయిల్ వేడైన తర్వాతనే వేయండి. ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక ఐదారు నిమిషాలు అయితే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. చికెన్ కూడా పర్ఫెక్ట్గా లోపటి వరకు ఉడుకుతుంది. ఒక్కొక్కటిగా ఇలా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడి లోపల చికెన్ పర్ఫెక్ట్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసాక ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఫ్రై అయిన తర్వాతనే రెండో సైడు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత చికెన్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసేయండి. మిగతా చికెన్ కూడా ఇలాగే ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలి. ఇలా చికెన్ని పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే తీయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.